Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను మా అమ్మమ్మ చెప్పిన చేపల పులుసు మీకు చూపిస్తానండి. దీన్ని పక్కా కొలతలతో ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే నాకు చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పారండి మా అమ్మమ్మ, చేపల పులుసు టేస్టీగా అలాగే పర్ఫెక్ట్గా రావటం కోసం. ఈరోజు నేను ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చేపల పులుసు చేసుకోవటం కోసం వెడల్పుగా ఉన్న కడాయి అయితే గనక మనకి పులుసు బాగా కుదురుతుందండి. అలాగే ముక్క కూడా చితికిపోకుండా ఉంటుంది. దీనికోసం హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేయకపోతే గనక మనకి టేస్ట్ బాగోదు, అలాగే నీసు వాసన కూడా వస్తుంది. అందులోకి ఆయిల్ వేగాక మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి అందులో వేసుకుని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మనం ఉల్లిపాయల్ని మగ్గనిద్దాము. ఇప్పుడు ఒక ఆరెంజ్ సైజు చింతపండు తీసుకుని దాన్ని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి ఒక గంట ముందే. ఈ ఉల్లిపాయ ఇప్పుడు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలాగే ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని మసాలా దినుసులు కూడా అన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూను మెంతి పౌడరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా వేగేటట్టు వేయించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు కనుక ఇవన్నీ వేయించితే కనుక మనకి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, రెండు నిమిషాలకి ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు మసాలా వేగిపోయింది. ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు తీసుకోవాలండి. ఇలాగా కొంచెం వాటర్ పోసుకుని ఆ జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మీరు ఒక్కసారి కన్సిస్టెన్సీ చూసుకోండి. మీకు కొంచెం థిక్గా అనిపిస్తే మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోండి. నాకు కొంచెం థిక్గా అనిపించింది, అందుకని ఇంకొక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోస్తున్నాను. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇదిగోండి, పులుసు మనకు ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం బెల్లం ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఉప్పు కూడా ఇప్పుడే టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఇప్పుడే చూసుకోండి. మనం ముక్క వేశాక ఇంకా ఎక్కువగా కలపలేము, అందుకని ఇప్పుడే చెక్ చేసుకుని నేను ఒకటిన్నర కేజీ క్లీన్ చేసుకున్న ఫిష్ అండి. ఇప్పుడు ఈ పులుసులోకి ఈ చేప ముక్కలన్నిటినీ వేసుకోవాలి. అందుకే పులుసు మొత్తం ముందే ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ చెక్ చేసుకుని పులుసు మొత్తం రెడీ చేసుకున్నాక అప్పుడు ఈ చేప ముక్కలను వేస్తే గనక మనకి ముక్క విడిపోకుండా పులుసు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేప ముక్కల్ని వేసుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపల ఉడికించుకుంటే మనకి చేప ముక్క రెడీ అయిపోతుందండి. ఉడికిపోతుంది చేప.
ఇదిగోండి, పది నిమిషాల తర్వాత నాకు చేప ముక్క ఉడికిపోయింది. ఇలాగ ఆయిల్ కూడా పైకి తేరుకుంది, అంటే ముక్క ఉడికిపోయినట్టే. మనము ఈ పులుసు తిప్పేటప్పుడు కూడా గరిటె పెట్టి తిప్పకూడదండి. ఇలాగ గిన్నెని clock wise anti clock wise డైరెక్షనే తిప్పాలి, లేకపోతే ముక్క అంతా విడిపోతుంది. ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ చూసుకుని పులుసు మీకు ఇంకొంచెం థిక్గా కావాలి అనుకుంటే ఒక్క ఐదు నిమిషాలు ఉడికినిచ్చుకుంటే కనుక ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. నేను ఇంకొంచెం సేపు ఉంచుతానండి, నాకు కొంచెం థిక్గానే ఇష్టం పులుసు. ఈ పులుసులో ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకుంటే గనక పులుసు అంతా ఉడికినాక మీరు స్టవ్ ఆఫ్ చేసినాక ఒక పది పదిహేను నిమిషాలు వదిలేస్తే గనక మీకు ఆయిల్ అంతా పైకి తేరుకుంటుందండి. ఆ ఆయిల్ని పక్కకు తీసేసి మామూలు పులుసు రైస్లో కలుపుకుని తినేయచ్చు. నేనైతే అలాగే చేస్తాను, ఎందుకంటే మరీ ఎక్కువ ఆయిల్ తినాలంటే నాకు ఇష్టం ఉండదు. ఇదిగోండి, మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కన్సిస్టెన్సీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నాకు ఇంకా ఇప్పుడు పులుసు సరిపోతుందండి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ చేపల పులుసు రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.